చెయ్యట్లా.
చేయలేదా?
వద్దు వీడియో.
నమస్కారం, నా పేరు దార్ల శ్రీనివాసు. నేను ప్రజాజ్యోతి రిపోర్టర్గా పనిచేస్తున్నాను. గత 23 సంవత్సరాలుగా జర్నలిజం వృత్తిలో పనిచేస్తూ సమాజంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలపై వార్తా కథనాలు ప్రచురించి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి సమస్యల పరిష్కారానికి కృషి చేశాను. ఈ క్రమంలో సమాజానికి నా వంతుగా ఉడతా భక్తిగా కొంత సేవ చేయాలనే ఆలోచనతో జర్నలిజం వృత్తిలోకి వచ్చి ఇందులో కొనసాగుతున్నాను. భవిష్యత్తులోనూ నా వంతుగా సమాజానికి కొంతలో కొంత సేవ చేసుకొని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలుపుకుంటున్నాను. జర్నలిజం వృత్తిలో పనిచేస్తూ సమస్యల పరిష్కారం కృషి చేసిన సందర్భంగా ఇటీవల నాకు నా సేవలను గుర్తించి జర్నలిస్టుల సంఘం ఉత్తమ జర్నలిస్టు ఉగాది పురస్కారాన్ని అందజేయడం జరిగింది. కష్టపడి పనిచేస్తే జర్నలిజం వృత్తిలో తప్పకుండా మంచి గుర్తింపు లభిస్తుందనేందుకు నేనే ఒక ఉదాహరణ. భవిష్యత్తులోనూ ఇదే దాన్ని మళ్ళీ కొనసాగిస్తానని చెప్తున్నాను.
అందరూ ఉండమని అందరూ
ఇట్రా, పట్టుకోరా రే, ఇట్రా. అక్కగాడికోరా.
ఏంటో
ఆయన రాడు కానీ ఇటు పట్టుకోరి. రిక్కన్న ఓపెన్ చేయడా? ఆగురి, మీరు ఓపెన్ చేయొద్దు, డాడీ ఓపెన్ చేయాలి. ఇటు ఏం చేయదు అట్లా ఊడకపోతే ఏమవుతుంది? ఆ కవర్
ఏముందా ఇలా?
ఫోన్ అనుకోకూడదు కొంచెం.
ఓయమ్మ.
ఫస్ట్ ఇది ఇవన్నీ
ఇంకా
ఇక్కడే రా, ఇక్కడే రా.
ఓ నాయన, ఓ నాయన, ఓ నాయన, ఓ ఓయమ్మ, పర్సా నాకు ఇలా డబ్బులు ఉన్నాయి మరేమన్నా?
ఇక ఏ డబ్బులు కావాలంటే పెడతాం.
వద్దు నాన్న.
ఇక్కడ.